హైదరాబాద్లో నేటి నుంచి మూడు రోజుల పాటు ప్రపంచ తెలుగు సమాఖ్య మహాసభలు జరగనున్నాయి. ప్రపంచ తెలుగు సమాఖ్య పన్నెండవ ద్వైవార్షిక మహాసభలకు సర్వం సిద్ధమైంది. తెలుగు భాష ప్రాముఖ్యత, సంస్కృతి విశేషాలతో పాటు పలు రకాల కార్యక్రమాలు నిర్వహించనున్నారు. మూడు రోజుల పాటు జరగనున్న ఈ మహాసభల్లో తెలుగు రాష్ట్రాల సీఎంలు సహా వివిధ రంగాలకు చెందిన తెలుగు ప్రముఖులు హాజరు కానున్నారు. రాజకీయ నాయకులు, సినీ కళాకారులు, సాహితీవేత్తలు, వ్యాపార ప్రముఖులు కూడా పాల్గొననున్నట్లు ప్రపంచ తెలుగు సమాఖ్య అధ్యక్షురాలు ఇందిరాదత్ తెలిపారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో ప్రారంభమైన ప్రపంచ తెలుగు సమాఖ్య రెండేళ్లకోసారి మహాసభలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. హైదరాబాద్లో ఈ మహాసభలు జరగడం రెండోసారని వివరించారు.
వెయ్యి మందికి పైగా వస్తారని ఆశిస్తున్నాము. మొదటి రోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఇనాగ్రేట్ చేస్తారు. స్పీచెస్ ఉంటాయి, బిజినెస్ సెమినార్ ఉంటుంది థర్డ్ మార్నింగ్. లిటిల్ ఏంజల్స్ అని కొత్తగా ఇంకొక చాప్టర్ మొదలు పెట్టబోతున్నాం అనమాట. కొత్తగా వచ్చిన ఎంటర్ప్రెనర్స్కి అది చాలా, స్టార్టప్స్కి చాలా ఉపయోగపడుతుంది అది. కొంతమంది కళాకారులు, కొందరు వ్యాపారవేత్తలు వస్తున్నారు, తానా నుంచి వాళ్ళు వస్తున్నారు. కిషన్ రెడ్డి గారు వచ్చి రెండో రోజు అవార్డ్స్ ఇస్తారు. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి ఆ రోజు. మళ్ళీ మూడో రోజు వెంకయ్యనాయుడు గారు వస్తారు పొద్దున. మ్యూజికల్ ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయన్నమాట. తెలుగు భాష మీద ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు తప్పకుండా వస్తారని ఆశిస్తున్నాము.